Hello everyone, welcome to C B farm T V channel. Friends, కొత్త వీడియో ఇచ్చాము మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి మధుశేఖర్ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామము. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure H F, H F cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈయన ఆవులు కావాలన్నా దొరుకుతాయంట, ఈయన ఆవులు కావాలన్నా దొరుకుతాయంట. ఇంకా పది పదిహేను రోజుల్లో ఈనడానికి రెడీగా ఉన్న ఆవులు కావాలంట. రైతులకు ఎవరికైనా ఆవులు కావాల్సి ఉంటే మీరు డైరెక్ట్ మధుశేఖర్ డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయండి. సో వీక్ మీకైతే మార్కెట్లలో కావాలని ఇప్పిస్తాడంట, అదే డైరీ ఫామ్స్లలో కావాలని ఇప్పిస్తాడంట. సో వీళ్ళైతే ఆవుకి సన్ను ఫెయిల్ సన్ను ఫెయిల్ అయినా గుడ్లమ్మ ఇచ్చినా అవైతే రిటర్న్ చేసుకుంటామని చెప్పడం జరుగుతుంది. సో ఆవుల రేట్లు వచ్చేసి మనకి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆవుల ధర అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధర అయితే ఇక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి రేట్లు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంది కదా, మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. సో పాలు వచ్చేసి రోజు మీద ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ పాలు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఈయన ఆవులు అయితే మీరైతే రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు అంట. సో వీళ్ళ ఫామ్లో ఉండడానికి కూడా రూము, ఫుడ్, అకామిడేషన్ అంతా వీళ్ళు ఏర్పాటు చేసామని చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు మీరు. సో మీకు క్రాస్ బ్రీడ్ కావాల్సిన దొరుకుతాయంట, ప్యూర్ బ్రీడ్ కావాల్సిన దొరుకుతాయంట. సో చిన్నకారు రైతులు ఉంటారు కదా, లోకల్లో మేపుకోవడానికి జెర్సీ ఆవులు, చిన్న చిన్న టైప్ ఆవులు, సో అలాంటివి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో రైతులకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే డైరెక్ట్ మధుశేఖర్ డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇలాంటి జెర్సీ ఆవులు కూడా దొరుకుతాయి మీకు. ఈనాడు జెర్సీ ఆవులు కావాలన్నా దొరుకుతాయి, ఈనాడైనా జెర్సీ ఆవులు కావాలన్నా దొరుకుతాయి. సో మీకు transport Andhra, Telangana, Karnataka, all over ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. మీరు ఒకటి కన్నా, రెండు కన్నా, మూడు కన్నా, పది కన్నా, ఇరవై కన్నా సో మీకు అయితే ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ దాని తగ్గట్టు అడ్జస్ట్ చేసి పంపిస్తామని చెప్పడం జరిగింది. బండ్లను బట్టి మీరు కొన్నదాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ అయితే అడ్జస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మధుశేఖర్ డైరీ ఫామ్కి విజిట్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్కి ఇప్పుడే ఎవరైనా విజిట్ చేసి ఉంటే subscribe చేసుకోండి. సో పాత వాళ్ళు చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి. సో మన ఛానల్లో ఇప్పటికే వీడియోస్ లేట్ అవుతుంది. ఇక్కడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా మన ఛానల్ subscribe చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తుంటాయి. జై జవాన్, జై కిసాన్. Thank you.